ఉంగరాల జుట్టు వాణ్ణి, ఒడ్డు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంధ్య కలిగినోణ్ణి, చౌక బేరమా, గొప్ప ఇంటి కుర్రవాణ్ణి, అక్కినేని అంతటోణ్ణి, కోరి నిన్ను కోరుకుంటే పెద్ద నేరమా, నాకన్నా నీకున్న తాకీదు లేదమ్మా, నా ఎత్తు నా బరువు నీకన్నా మోరమ్మా, నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా, నాకంటే ప్రేమించే మొనగాడు ఎవరమ్మా. I love you darling because you are charming, ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే. Why not? Hello గురు ప్రేమ కోసమే జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం, ప్రేమించాను దీన్నే కాదంటోంది నన్ను. హలో గురు ప్రేమ కోసమే జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం.
ఎవ్రీబడి.
Thank you, thank you, thank you so much. Wow, అసలు కని విని ఎరగని ఒక ఫీల్ ని ఇవాళ మనకు తీసుకొచ్చారు తండేల్ టీం మొత్తం. నాగ్ సార్, మీ response?
Thank you sir, thank you so much.
Immediate గా నాగ్ సార్ రియాక్షన్ కోసం వెళ్ళాల్సిందే. సార్, మా టీం welcome ఎలా ఉంది?
Fantastic. Thank you, thank you, thank you.
Thank you, thank you so much Nagarjuna sir.